ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘంగా ఎస్సీ వర్గీకరణ పోరాటం చేసిన వర్గీకరణ అమలులో మాదిగలకు అన్యాయం జరిగిందని ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు బలంకుల రాజు అధ్యక్షతన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత చంద్రబాబు నాయుడు హయాంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేయడం ద్వారా మాదిగ మాదిగ ఉపకులాలకు ఇరవై రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు వచ్చాయని చెప్పారు. చంద్రబాబు నాయుడు మరోసారి అధికారంలోకి వస్తే మాదిగలకు సామాజిక న్యాయం జరుగుతుందని, గత ఎన్నికలలో కూటమి ప్రభుత్వం గెలుపు కోసం మాదిగలు కృషి చేశారని అన్నారు. ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ వేసి అసెంబ్లీలో ఆమోదం పొందేలా చేయటమే కాకుండా ఆర్డినెన్స్ తీసుకొచ్చినందుకు చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణపై రోస్టర్ పాయింట్లలో మాలలకు ఎనిమిది శాతం, మాదిగలకు ఆరు శాతం ఇస్తామని ముఖ్యమంత్రి చెప్పడం మాదిగలకు తీవ్ర అసంతృప్తి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు ప్రకటనలపై పద్మశ్రీ అవార్డు పొందిన మందకృష్ణ మాదిగ మాట్లాడకపోవడం దురదృష్టకరమని, చంద్రబాబు నాయుడు మాదిగలకు అన్యాయం చేస్తుంటే ఎందుకు మాట్లాడటం లేదని మందకృష్ణ మాదిగ ప్రశ్నించారు. గత ముప్పై ఏళ్లుగా మాదిగల పోరాటం చేశారని, అయితే ఫలాలు మాత్రం మాలలకు అందించడం దురదృష్టకరమని విమర్శించారు.
అధ్యక్షులు ఉందో ఈ సమావేశంలో మేము ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయటం అనేది జరుగుతున్నారు. ఆ చట్టం చేసేలోపే చట్ట సవరణ చేయమని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ఈ వేదిక నుంచి మేము తెలియజేస్తాం. ముప్పై ఏళ్ళుగా పోరాటం చేసి ఆత్మ బలిదానాలు చేసుకొని ఒక పక్క మాదిగలు పోరాటం చేస్తూ ఉంటంటే మాదిగ మందాకృష్ణ పద్మశ్రీ అని చెప్పుకుంటున్న మందాకృష్ణ మాదిగలకి ఏం దిగలకిస్తానని చంద్రబాబు నాయుడు గారు చెబితే ప్యాకేజీ తీసుకొని నోరు మూసుకున్న నువ్వు మాదిగల ప్రతినిధి ఎట్లా? ప్రభుత్వమే బాధ్యత వహించి సామాజిక న్యాయం చేసే విషయంలో మాలలకి మాదిగలకి ఉపకులాలకి సమన్యాయం చేస్తూ ఉంటుంటే అక్కడ వర్గీకరణ జరగకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంటుంటే కాంగ్రెస్ హయాంలో జరగకూడదు. ఉపకులాలకు ఏ ఏలో పెట్టారు, బిలో మాదిగలను పెట్టారు, సిలో మాలలను పెట్టారు. ఆ విధంగా పదిహేను శాతం మాకు ఏదైతే జూన్ ఐదవ తేదీన మాదిగ సంఘాలు మొత్తాన్ని ఆర్గనైజ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి చంద్రబాబు నాయుడు మాదిగలకి అన్యాయం చేస్తా ఉంటే నువ్వెందుకు మాట్లాడకుండా మౌనంగా ఉన్నావని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అక్కడ బీజేపీ వాయస్ తోటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి అడ్డంగా నిలబడి పదకొండు శాతం రిజర్వేషన్ కావాలని అడిగావే, మరి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మాదిగలకు ఆరు శాతం ఇచ్చి అన్యాయం చేస్తూ ఉంటుంటే నీ నోరు ఎందుకు మోగపోయిందని అడుగుతున్నావు. నువ్వు ప్యాకేజీలు స్టారు మందాకృష్ణ, నువ్వు మాదిగల ప్రతినిధి ఎట్లా అవుతావు అని సందర్భంగా మేము మందాకృష్ణ అని అడుగుతా ఉన్నాం. కాబట్టి కేవలం ఒక వర్గీకరణ విషయంలోనే కాదు, ఈ రోజున సంక్షేమ పథకాలు అమలు జరుగుతూ ఉన్నాయి.
ఎస్సీ కార్పొరేషన్లకి నిధులు విడుదల చేస్తూ ఉన్నారు. ఈ సంక్షేమ ఫలాల్లో ఇవాళ చేతి వృత్తులకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు ఈ రోజున వాళ్ళకు అందుబాటులో ఉపయోగించుకొని ఉపాధికి ఉపయోగపడేలాగా లేవు. అవి ఏమాత్రం కూడా పనికిరాని పథకాలుగా ఉన్నాయని సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, వాటిని సరిచేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అంతేకాదు, ఎస్సీ సప్లా నిధులు ఒక చట్టం జరిగింది కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో. అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ సప్లా నిధులు ఇవాళ పల్లెలకు వాడకుండా, కాలనీలకు వాడకుండా ఆ నిధులన్నీ కూడా తీసుకెళ్లి హుసేన్ సాగర్ కోసం ఉపయోగించారు, ఔటర్ రింగ్ రోడ్డు కోసం ఉపయోగించారు. ఆ విధంగా ఎస్సీ సప్లా నిధులన్నీ దారి మళ్లించడం ద్వారా ఇవాళ గ్రామాల్లో కానీ పల్లెల్లో కానీ మాదిగ మాదిగ అనుబంధ కులాలు మాలలు కూడా ఎక్కడ అభివృద్ధి చెందిన దాఖలాలు లేవు. కాబట్టి ఒక పక్క తెలంగాణ రాష్ట్రం ఎస్సీ సప్లా నిధులను విడుదల చేసి ఇవాళ సక్రమంగా అమలు చేయడానికి పూనుకుంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ సప్లాన్ నిధుల్ని ఎట్లా విడుదల చేయాలో ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఆ పథకాలను పబ్లిక్ చేయకపోవటం ఒక బాధాకరం. కాబట్టి ఈ రోజున ఈ సప్లాన్ నిధుల్ని ప్రశ్నించేవాడు లేకపోతే, ఈ నిధులు మాదిగ పల్లెలకి ఉపకులాల పల్లెలకి కేటాయించకపోతే మళ్ళీ ఇవి తిరిగి ప్రభుత్వమే వాడుకుంటే ఆ విధంగా ఇక్కడ అడిగేవాడు లేక మాకు నష్టం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఎస్సీ సప్లా నిధులు మా వాటా మాకు అందులో ఏబీసీ ప్రకారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.